Hello sir, మీ పేరు?
Hello, Niranjan.
Niranjan గారు. సార్ ఇక్కడేనా, హైదరాబాదేనా?
Yeah, Hyderabad.
Okay sir. Sir, చిన్నప్పుడు రాఖీ పండక్కి ఇప్పుడు జరుపుకుంటున్న రాఖీ పండక్కి మీకు ఏదైనా తేడా అనిపిస్తుందా?
ఎక్సైట్మెంట్ అయితే తగ్గిపోయింది.
ఓకే.
ఫస్ట్ థింగ్ ఆల్ అంటే ప్రెషర్ వల్ల.
ఆ!
అప్పుడు చిన్నప్పుడు అంటే స్కూల్, కాలేజ్ అలా నడిచిపోయింది. కానీ వర్క్ ప్రెషర్స్ ఇవన్నీ స్ట్రెస్ వల్ల కొంచెం ఎక్సైట్మెంట్ తగ్గింది.
ఓకే.
అప్పుడు రాఖీ అంటే ఫస్ట్ వన్ వీక్ నుంచి ఈవెన్ మార్కెట్స్ కూడా ఉండేవి, రాఖీ స్టాల్స్ పెట్టుకొని అది. ఇప్పుడు నిన్న ఈవినింగ్ నుంచి కూడా అంత ఏం లేదు. ఈరోజు జస్ట్ స్టాల్స్ ఉన్నాయి, అలా ఎక్కడ ఉంది.
ఓకే.
మెయిన్ అదొకటి. ఇంకొకటి స్టాల్స్ ఆన్లైన్ ఎక్కువైపోయాయి రాఖీ పర్చేస్ చెప్తా ఈవెన్ అలా కూడా అనుకోవచ్చు.
అవును. ఓకే. అయితే సిస్టర్ బాండింగ్ అదనేటి ఇప్పుడు ఈ టైంలో ఎలా ఉన్నాయి?
అది తగ్గదు. అది ఆల్వేస్ న్యాచురల్ అండ్ సేమ్.
అంటే కొంతమంది ఏమంటున్నారనంటే కొంచెం ఇప్పుడు జనరేషన్ మారుతున్న కొద్దీ కొంచెం కమర్షియల్‌గా అవుతున్నారు ఆస్తుల వల్ల.
అది ఒక్కొక్కరు ఒపీనియన్ అలా ఉండొచ్చు.
ఓకే.
బట్ అది ఎనీవేస్ సేమ్ ఉంటుంది అండ్ న్యాచురల్ థింగ్ అది.
ఓకే అండి. Thank you so much.
Yeah, thank you.